తారీఖు ఎయిడ్స్ దినం ఆ, మూలంగా మనం ఎయిడ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద ఈ ర్యాలీ ఆ, జరపడం అనేది మొదలవుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మేడం గారిని పిలిచాము. ఆ, డాక్టర్ ఆ, ఎం జవాలి గారిని వేదికను అలంకరించేందుకు సహాయపడుతున్నాము. మేడంని ఒక రెండు మాటలు మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, మనందరికీ తెలుసు, డిసెంబర్ ఒకటవ తారీఖున ప్రతి సంవత్సరం మనం వరల్డ్ ఎయిడ్స్ డేని వరల్డ్ ఎయిడ్స్ డేగా జరుపుకుంటాము. సో ఈ సందర్భంగా NITC హాస్పిటల్ వాళ్ళు ఆ, ఈరోజు స్టూడెంట్స్ అందరితో కలిసి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ర్యాలీ కండక్ట్ చేయబోతున్నారు. బేసికలీ ఈ ఎయిడ్స్ కానీ హెచ్ఐవి అనేది కానీ ఒక ఇండివిజువల్ ప్రాబ్లం కాదు, ఒక సొసైటల్ ప్రాబ్లం అనేసి సొసైటీకి దీని మీద అవగాహన క్రియేట్ చేయాలనేది ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇందులో భాగంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ హెచ్ఐవి ఎయిడ్స్ అనేది ఆ, అరికట్టాలంటే మనం మెయిన్ గా త్రీ థింగ్స్ మీద ఫోకస్ చేయాలి. ఫస్ట్ ప్రివెన్షన్, తర్వాత diagnosis and next treatment. Prevention అంటే మనకి అవేర్నెస్ ఉండాలి, ఎట్లా సోకకుండా ఉండడానికి తగిన జాగ్రత్తలు ఎలాంటివి తీసుకోవాలి అనేది. అట్లాగే ఎవరికైనా అనుమానం ఉంటే రెగ్యులర్ గా చెకప్స్ అనేవి చేయించుకొని తొందరగా డయాగ్నోస్ అండ్ చేయగలిగితే దాన్ని ఆ, అరికట్ట అరికట్టడానికి మనకి ఛాన్స్ ఉంటుంది. అట్ the same time ఇప్పుడు మనకున్న ట్రీట్మెంట్, అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్ తో ఈవెన్ ఎవరికైనా హెచ్ఐవి సోకినా కూడా వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు ఇప్పుడున్న అవైలబుల్ ట్రీట్మెంట్స్ తో. సో ఎవరు కూడా ఆ, దాని గురించి భయపడకుండా ఆ, ఒకవేళ సోకినా కూడా ట్రీట్మెంట్ అనేది తీసుకోవడానికి ముందుకు రావాలి. సో దీనికి మెయిన్ ఏంటంటే సొసైటీలో స్టిగ్మా అనేది ఉంటుంది, అది పోగొట్టాలి మనందరం కలిసి. అండ్ ఆల్సో విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనం భరోసా అనేది కలిగించాలి. ఇదంతా ఒక సొసైటల్ ప్రాబ్లం కాబట్టి సొసైటీ అందరం కలిసి దీన్ని ఫైట్ చేస్తామని చెప్పి వాళ్ళకి ఒక భరోసా అనేది కలిగించాలి. అండ్ ఈ సందర్భంగా ఈ ర్యాలీ కండక్ట్ చేసిన NITC హాస్పిటల్ వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అభినందనలు. అట్ the same time దీనిలో పార్టిసిపేట్ చేస్తున్న స్టూడెంట్స్ అండ్ అందరూ పబ్లిక్ అందరికీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి హాజరైన మన డిఎస్పి మేడం జావలి గారికి, వైద్యులు మరియు స్వచ్ఛంద సంస్థలు, డాక్టర్లందరికీ ఆ, అందరికీ నమస్కారము. ఈరోజు మనము ఎయిడ్స్ డే అంటే హెచ్ఐవి are AIDS day అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు హెచ్ఐవి గురించి చాలా అడ్వాన్స్ అయింది మనం, అంటే నిర్ధారణ పరీక్షలు కానీ ట్రీట్మెంట్ కానీ చాలా అడ్వాన్స్ అయినారు అంతా. కానీ చాలామంది ఇంకా రోగులు వివక్షకు గురవుతున్నారు అనమాట. వివక్ష తర్వాత వాళ్ళకు భరోసా అనేది మనము ఇవ్వగల ఇవ్వలేకపోతున్నాము. యాజ్ ఏ పబ్లిక్గా మనము సామాజికంగా మనము భరోసా అనేది ఇవ్వలేకపోతున్నాము. సో ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం వేసే ప్రతి అడుగు మనలో ఐక్యతను, వాళ్ళలో హెచ్ఐవి బాధితులకు భరోసాను ఇవ్వగలిగే విధంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన NITC వైద్య బృందానికి నా ధన్యవాదాలు.
ఆడ సర్కిల్లో చేద్దాంలేండి సార్. వాయిస్ సర్కిల్లో ఇస్తారులేండి.
వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా ఎయిడ్స్ గురించి అవగాహన సదస్సు నిర్వహించాలని N I T C హాస్పిటల్, I M A doctors wing, women doctors wing, A M S అందరం కలిసి ప్రజలకు ఎయిడ్స్ పై అవగాహన కలిగించడానికి ఈరోజు మేము నడుం బిగించాం. అలాగే ఎయిడ్స్ పై వివక్షత చూపకూడదు. ఎయిడ్స్ రోగుల్ని ప్రేమతో మనం చూసి సరైన మార్గంలో సరైన నిర్ధారణ చేసి వ్యాధిని నిరోధించాలి. దానికి ప్రభుత్వం తరపున ప్రతి హాస్పిటల్లో, ఏఆర్టీ సెంటర్లో మెడిసిన్స్ ఇస్తున్నారు. అలాగే ఈరోజు ఈ సంవత్సరం థీమ్ ఏమంటే get investigated H I V test, stay safe, stay and informed. So వ్యాధి నిర్ధారణ హెచ్ఐవి టెస్ట్ చేయించుకొని వ్యాధి నిర్ధారించుకోండి. అందరూ సేఫ్గా ఉండండి. వ్యాధి వస్తే ఏమీ ప్రమాదమైతే ఏం కాదు, కాకపోతే నివారణ దీని ముఖ్య ఉద్దేశం. నివారణ చేసుకోండి. హెచ్ఐవి నుంచి బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ముఖ్యంగా యువతకి ఇచ్చే సందేశం ఏంటంటే విచ్చలవిడి శృంగారం వద్దు. దాని ద్వారా వచ్చే వ్యాధులు చాలా ఎక్కువగా ఉన్నాయి, ప్రాణాంతకంగా ఉంటాయి. కాబట్టి మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాలంటే సేఫ్గా ఉండండి. అలాగే హెచ్ఐవి వచ్చిన తర్వాత ప్రతి హాస్పిటల్లో గవర్నమెంట్ తరపు నుంచే మందులు ఉన్నాయి. ఏది కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ప్రతి స్టేజ్లో ఉండే మెడిసిన్స్ ఉన్నాయి, అవైలబిలిటీ డ్రగ్స్. కాబట్టి అందరూ సరైన పోషకాహారం తీసుకుంటూ సరైన మందులు తీసుకుంటే ఖచ్చితంగా వ్యాధిని నిరోధించవచ్చు. కాబట్టి మీరందరూ సేఫ్గా ఉండండి. ఒకవేళ వస్తే మందులు వాడండి.
ఈరోజు డిసెంబర్ ఒకటి ఎయిడ్స్ దినోత్సవము. ఆ, ఎయిడ్స్ అవగాహన ముందు యువతకు ఎక్కువ ఇవ్వాలి మనము. ఆ, అవగాహన అంటే దేని వల్ల రావచ్చు, ఏవి అపోహలు ఉంటాయి, ఏమి జాగ్రత్తలు తీసుకోవాలనేది వాళ్ళని ఉద్దేశించి చెప్పాలనుకుంటున్నాను. యువతకు ఆ, ఉద్దేశించి చెప్పడంలో మొదటిది ఏంటి అంటే కలుషిత ఆ, రక్తం వలన కానీ ఆ సార్ అన్నట్టు ప్రొటెక్షన్ లేకుండా సెక్స్ లో పార్టిసిపేట్ చేయడం కానీ, సిరెంజ్లు నీడిళ్ల వల్ల కానీ, తర్వాత తల్లి నుంచి బిడ్డకు సంక్ర సంక్రమిస్తుంది. అపోహలు అంటే ఒకరి ఎయిడ్స్ ఉన్న పేషెంట్లను మనుషులను తాకడం వల్ల కానీ, ఆ వాళ్ళతో కలిసి భోజనం చేయడం వల్ల కానీ, కౌగిలించుకోవడం వల్ల కానీ ఎయిడ్స్ రాదు. దోమకాటు వల్ల కూడా ఎయిడ్స్ రాదు. ఆ, అందుకు అలాంటివి అపోహలు లేకుండా వాళ్ళని ఒక స్టిగ్మాతో చూడకుండా వాళ్ళని కలుపుకొని మనం సమాజంలో నడవాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఎయిడ్స్ కి పరీక్ష చేయించుకుంటే ఆ దానివల్ల ఏదైనా ఉంటే ఆ ముందు తక్కువ ఎక్కువ అని లేకుండా సిడి కౌంట్ లెవెల్స్ చూసుకొని అందరూ యాంటీ రిట్రోవైరల్ థెరపీకి వెళ్తే గవర్నమెంట్ కూడా చాలా ఉ- ఉత్సాహంగా అందరినీ మెడికేషన్ తీసుకోమని చెప్తుంది. ఆ మెడికేషన్ వల్ల వైరస్ ని తగ్గించు తగ్గిస్తే దానివల్ల లోడ్ తగ్గితే ట్రేస్ చేయలేము బ్లడ్ లో, దానివల్ల ఒకరి నుంచి ఒకరికి సంక్రమించడం కూడా తగ్గిపోతుంది, తల్లి నుంచి బిడ్డ కూడా రాదు. కాబట్టి ఆ యాంటీ రిట్రోవైరల్ థెరపీని తప్పకుండా పాటించాలి ఉన్నవాళ్ళు. దీన్ని రాకుండా యువత జాగ్రత్తలు తీసుకోవాలా, ఆ డ్రగ్ అడిక్ట్ గా ఉండే ఫ్రెండ్స్ ని దూరంగా పెట్టాలా, నో అని చెప్పాలా, అనవసరమైన శృంగారాలకు దీనికి వెళ్ళకూడదు, వీలైనంత వరకు కండమ్స్ వాడాలా, ప్రొటెక్షన్ తీసుకోవాలా. బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ ఇవ్వాలి అనుకున్నప్పుడు అన్ని రకాల రక్త పరీక్షలు, హెచ్ఐవి సంబంధించినవి కూడా రక్త పరీక్షలు చేసుకుని ర- రక్తం డొనేట్ చేయాలా. ఇవన్నీ పాటించినప్పుడు ఈ ఎయిడ్స్ అనేది ఒకరి నుంచి ఒకరు సంప్ర సంప్రదించదు, ట్రాన్స్మిట్ కాదు. వైరస్ రక్తంలో లేదు, అన్డిటెక్టబుల్ ఉంటే అన్ట్రాన్స్మిటబుల్.